తూర్పుగోదావరి జిల్లా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో భారీ స్థాయిలో అవకతవకలు జరిగాయని వీసీకి రాజానగరం ఎమ్మెల్యే Bathulabalaramakrishna ఫిర్యాదు చేశారు. యూనివర్సిటీలోని ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి జరిగిందని ఆరోపించారు. దీనిపై C M Chandrababu, deputy C M Pawankalayan దృష్టికి తీసుకువెళ్లి పూర్తి దర్యాప్తు చేయిస్తామని వీసీ తెలిపారు. అవసరమైతే సిఐడితో దర్యాప్తు చేయిస్తామని తెలిపారు. ఈ యూనివర్సిటీ అవినీతిలో మాజీ ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు కూడా పాత్ర కూడా ఉందని ఎమ్మెల్యే బత్తుల ఆరోపించారు.
అత్యధికంగా నాలుగు వందల ముప్పై రెండు కళాశాలలు, అనుబంధ కళాశాలలు ఉన్నటువంటి ఏకైక యూనివర్సిటీ నన్నయ్య యూనివర్సిటీ. ఈ ప్రాంతం అంతా కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుద్ది. ఇక్కడ విద్యార్థులందరికీ మంచి విద్యాబోధనతో పాటు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు అనేది ఏర్పడద్దని చెప్పేసి ప్రభుత్వం అప్పట్లో బాగా ఆలోచించి ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీని తీసుకొచ్చింది. నన్నయ్య అనే దానికి ఎంత ప్రాముఖ్యం ఉందో మనందరికీ తెలుసు. వారి పేరు మీద ఒక యూనివర్సిటీ పెడితే వేలాది మంది జీవితాలతో మంచి భవిష్యత్తు ఏర్పడడానికి అనుకూలంగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏర్పాటు చేస్తే ఈ కాలేజీ అంతా, ఈ యూనివర్సిటీ పూర్తి స్థాయిగా అవకతవకలతో కూడి నిండిపోయింది. రాజనగరం నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యధికంగా నాలుగు వందల